Praise the Lord. రాత్రి అంతయు దేవుడు మనల్ని చక్కటి నిద్ర ఇచ్చి మనల్ని కాపాడి మంచి విశ్రాంతినిచ్చి ఈ ఉదయకాలంన సజీవంగా నూతనమైన ఉత్సాహంతో నిద్ర లేపినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి, ప్రతి దీవెనను బట్టి దేవునికి వందనములు. ఈ నూతన దినంలో పెందలకడ ప్రార్థన సమయం అనే ఈ సమయంలో మనము ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినము ఒక మంచి వార్తను మనకిచ్చాడు. ఏమిటంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము అన్నటువంటి ఈ వాక్యము దేవుడు ఎంతగానో ప్రేమతో మనకిచ్చాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమే అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి మనల్ని ప్రేమిస్తాడు. అయితే మనము ఎలాంటి వారం, ఎలా ఉన్నాము? మనము ఆయనను ప్రేమించగలుగుతున్నామా? ఆయన మన ఈ లోకంలో ఆయన ఉన్న కాలంలో దేవుడు ఎంతగా ప్రజలను ప్రేమించి వారికి వారి జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు, ఎన్ని స్వస్థత కార్యాలు చేశాడో మనకందరికీ తెలుసు. మరి ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు, కనికరం గల దేవుడు. ఆ పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడమే కాదు, నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మనమంతా కూడా కడగబడ్డాము. ఈ గొప్ప రక్షణ కార్యమును మనం అంగీకరించి ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనం నిజంగానే ఆయనకు విధేయులమవుతాము. ఆయన చెప్పిన పని మనం చేస్తాం. ఆయన చెప్పినటువంటి పనులు చాలా సులువైనవి. అయితే మనమే వాటిని చాలా కష్టంగా భావిస్తూ మనము ఆ పనులు చేయడం వద్దు అనుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మనము ఆయన చెప్పిన పని చెయ్యమో అప్పుడు మనం అవిధేయులమే కదా. మరి దేవుడు మనల్ని అవిధేయులుగా ఉండాలని కోరుకోవడం లేదు. ఎప్పుడైతే మనము విధేయత చూపిస్తామో అప్పుడు తండ్రి మనల్ని ప్రేమిస్తాడట. తన కుమారుణ్ణి ఎవరైతే నమ్ముతారో విశ్వసిస్తారో వాళ్ళకు రక్షణ. అదేవిధంగా ఎవరైతే నమ్మి విశ్వసించి ఆయన ఆజ్ఞలను గైకొంటూ జీవిస్తారో వాళ్లకు నిత్యము ఆయన యొక్క నివాసం మన దగ్గరే ఉంటుంది, మనలోనే ఉంటుంది, మనతోనే ఉంటుంది. కాబట్టి అలాంటి గొప్ప ధన్యత కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఆ గొప్ప ధన్యత మన వల్ల కాదు. మనమంత త్వరగా ఈజీగా మనం విధేయులం కాలేము. మనము అనేక సాకులు వెతుకుతూ ఉంటాము. మన ఇష్టానుసారంగా జీవించాలని కోరుతూ ఉంటాము. అయితే నిజమైనటువంటి ఆ ప్రేమ మనకు తండ్రి పట్ల, ప్రభువైన యేసుక్రీస్తు పట్ల ఉన్నట్లయితే మనం తప్పకుండా విధేయులమవుతాం. దేవుడు మనల్ని అలాంటి స్థితిలో ఉండాలని కోరుతూ ఉన్నాడు. మరి అలా చేయలేని పరిస్థితులలో మనకు పరిశుద్ధాత్ముడు తోడై ఉండి మనల్ని నడిపిస్తాడు. ఆ గొప్ప ధన్యతను కూడా దేవుడే ఇచ్చాడు. కాబట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ అలాంటి విధేయత చూపించడం కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవానికి వందనములు, స్తోత్రం తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకే నీకు వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాలలో, మేము ఉద్యోగ జీవితాలలో మా పనులకు వెళ్తుండగా మీరు మాకు తోడైండండి ప్రభానైనా. మా ప్రయాణం అంతట్లో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ముఖ్యంగా మా జీవితంలో తండ్రి మేము నీకు విధేయత కలిగి ఉండాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో తండ్రి, యథార్థ హృదయమై ఉండాలో, ఎంతగా నీతిమంతులమై ఉండాలో అది నీకు తెలుసును. కనుక మాకు సాధ్యం కానివన్నీ కూడా మీరు చేస్తారు తండ్రి. అయితే మేము నిన్ను అంగీకరించాలి, నిన్ను విశ్వసించాలి, నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆ విధమైనటువంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరము కూడా విధేయత కలిగి ఉండడానికి తండ్రి, నిన్ను ప్రేమించేవారుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. నీవు మాతో ఉండాలి, మాతో నివసించాలని ఎంతగానో కోరుతున్నాం. మీరు అలా ఉండాలంటే మేము తప్పకుండా నీకు విధేయులమై ఉండాలి తండ్రి. అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉద్యోగ జీవితంలో మేము మాట్లాడే ప్రతి మాట కానీ, మేము చేసే పనులు కానీ ప్రతిదీ కూడా నీకు ఇష్టమైనదిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు విధేయులమై జీవించడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఈ దినము మరి మా యొక్క జీవితంలో మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. విద్యార్థులను దీవించండి. వారు చదువుకుంటున్నటువంటి ఆ సబ్జెక్ట్స్ అన్నింటిలో కూడా వాళ్ళకు మంచి జ్ఞానం ఇచ్చి చక్కటి తెలివి జ్ఞానములతో ఉన్నత స్థాయికి వారు చేరుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నంలో కొరకు ఎంతమంది ప్రయత్నిస్తున్నారో వారి ప్రయత్నాలన్నీ సఫలం చేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం, కృప చూపించండి దేవా ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగం దయచేయండి తండ్రి. మరి ఎంతో మరి ఆశతో ఎదురు చూసుకుంటున్నారు ప్రభా, కృంగుదలకు గురై ఉంటున్నారు, నిరాశ నిస్పృహలకు గురై ఉంటుండగా నాయన మీరు కృపతో వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీవు దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు ప్రభా, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క కృపచేతనే సమస్తం జరుగుతుంది కానీ మా వల్ల కాదు నాయన. మా తండ్రి, మీరు మా జీవితాలలో ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు కనికరించి కాపాడి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే నైనా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి ప్రభాని. మీ యొక్క కాపుదల్లో తండ్రి వారిని మరి స్వస్థపరిచి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో వారి ఇళ్ళకు చేరులాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి యుద్ధ వాతావరణం ఎక్కడెక్కడ ఉన్నదో అక్కడంతా కూడా తీసివేసి సంపూర్ణంగా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. మా తండ్రి దేవ, మనస్తాపాలు మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మా ప్రభా తండ్రి, ఎంతో గొప్ప దేవుడు, మీరు సమస్తం చేస్తున్నటువంటి దేవుడు తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. ప్రతి విషయం మేము అడిగేది ఏదైనా మాకు అసాధ్యమైనది, కానీ మీకైతే సమస్తము సాధ్యం ప్రభా. ప్రియులైనటువంటి మా పిల్లలైనా మా బంధువులైనా ఎవరైనా సరే, స్నేహితులైనా సరే తండ్రి, ఎవరెవరైతే నిన్ను అంగీకరించలేదో అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. తప్పకుండా వారు నీ రక్షణను పొందుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు విధేయులై జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మేమంతా కూడా ప్రతి ఒక్కరము కూడా నీకు విధేయులుగా జీవించడానికి మీరే మాకు కృప చూపించండి. నీ పరిశుద్ధాత్మని మాలో ఉంచినందుకు నీకు వందనములు. పరిశుద్ధాత్ముడు మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడని మేము నమ్ముతున్నాం తండ్రి. మా జీవితాలలో తండ్రి మేము నీకు విధేయత కలిగి ప్రతి కార్యం కూడా చేయగలగడానికి సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఈ దినమంతా మరి మా యొక్క పనులలో మీరు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. నీకు ప్రతిదీ కూడా నీకు మహిమకరంగానే ఉండాలి తండ్రి. ఎవరెవరైతే శ్రమలు అనుభవిస్తూ చాలా బాధల్లో ఉన్నారో ప్రభా, వితంతువులు, అనాథలు, దిక్కులేని వారు తండ్రి, వృద్ధులు, చిన్నపిల్లలు, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించిన ఆయన వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీ యొక్క కృప వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మా దేశం దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించగలుగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా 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 యొక్క ప్రతి అవసరతను మీరు తీరుస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
దేశంలో పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించి అందరూ నీతిగాను నిజాయితీగాను పనిచేయడానికి సహాయం చేయండి. మా ప్రభా, మరి సేవకులను అందరినీ ఆశీర్వదించి వారందరూ కూడా చేస్తున్నటువంటి సేవను మీరు జయప్రదంగా వాడుకోమని, జరగనిమ్మని ప్రార్థించి అడుగుతున్నాం ప్రభా. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం. దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరు అంగీకరించి నాయన వారు నీ బిడ్డలుగా మారటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతో గొప్ప దేవుడు మీరు తండ్రి. మా జీవితాలలో మా పట్ల మీరు చేస్తున్నటువంటి ప్రతి గొప్ప కార్యంని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. యాక్సిడెంట్లకు గురై ఎంతమంది అయితే భయంకరమైన వేదనతో ఉన్నారో అలాంటి వారందరినీ మీరు కాపాడుతున్నందుకే వందనములు. కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము యెరూషలేం గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి యుద్ధ విషయంలో మీరు సహాయం చేయమని, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతిదీ కూడా మీరు చేస్తారు తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడైండమని, మా పనులలో మాకు తోడైండమని, మమ్మల్ని నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. ఈ రాత్రి వేళ మరి రాత్రి వరకు తండ్రి మీరు మమ్మల్ని కాపాడి మా యొక్క ప్రతి పరిస్థితిలో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి తండ్రి మా జీవితంలో మేము చేసే ప్రతి పనిలోనూ కూడా మీ యొక్క గైడెన్స్ మాకు అనుగ్రహించి మమ్మల్ని చక్కటి మార్గంలో నడిపించమని ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.